Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు నగరం రాయల్ కౌంటీ భారతీయ జనతా పార్టీ ధార్మిక సెల్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఆరోగ్యశాఖ మంత్రి వై సత్యకుమార్ వారి చేతులు మీదుగా రమ్య ఆర్ట్స్ క్యాలెండర్ ఆవిష్కరణ గావించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యాయ సంఘ అధ్యక్షుడు ఓంటేరు శ్రీనివాస్ రెడ్డి, ఆరోగ్యశాఖ ఎన్టీఆర్ యూనివర్సిటీ పాలకమండలి సభ్యులు డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి, కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ శివచంద్ర రెడ్డి, మాజీ జిల్లా ఉపాధ్యక్షుడు భూమిరెడ్డి భాస్కర్ రెడ్డి, బిజెపి సీనియర్ నాయకులు ఒంటేరు భాస్కర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు వంకదార నరేంద్రరావు, ప్రధాన కార్యదర్శులు చెన్నా మోహన్ కుమార్, ముత్యాల శ్రీశ్రీ, సెక్రటరీ హరికృష్ణ, శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కమిటీ మెంబర్ గుద్దేటి శివనాగిరెడ్డి, AKTV news అధినేత ఉదయగిరి శివరాం యజ్ఞవల్కి మరియు బిజెపి నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
నాన్న, కొద్ది వెడల్పు సార్, సార్ కొద్ది వెడల్పు నిలబడతారా సార్? కొద్ది వెడల్పు నిలబడండి.
అన్న వచ్చిన అన్న నువ్వు రమ్మన్నాడు.
సార్, కొద్ది వెడల్పు నిలబడండి.
దా ముందర. నా శివనాయుడు చూడు చూడు చూడు.
ఏడి మావాడు.